అందమైన ప్రశాంతమైన రాజమహేంద్రవరం నగరంలో అద్భుతమైన ఖాళీ స్థలాలను బ్లేడ్ గంజాయి బ్యాచ్లు తమకు అడ్డాగా మార్చుకుని అలజడులు సృష్టిస్తున్నాయని YSR Congress party parliamentary chief Rajamahendravaram parliament సభ్యుడు మార్గాని భరత్రామ్ అన్నారు. ఈ స్థలాలను పూర్తిగా శుభ్రం చేసి అక్కడ పార్కులను ఏర్పాటు చేసి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నట్లు తెలిపారు. ఆదివారం నగరంలోని చిత్రాంగి అతిథి గృహానికి ఆనుకుని రైల్వే బ్రిడ్జి కిందన ఉన్న సుమారు ఎకరన్నర ఖాళీ స్థలాన్ని ఎంపీ పరిశీలించారు. ఇటీవల ఒక సమావేశం నిమిత్తంగా అటుగా వచ్చిన ఆయన ఈ ఖాళీ స్థలాన్ని చూసి ఎందుకిలా ఉందని ఆరా తీస్తే అనేక విషయాలు బయటకొచ్చాయి. ఈ స్థలాన్ని శుభ్రం చేసి 10 మందికి ఉపయోగపడేలా పార్కు ఏర్పాటు చేసేందుకు రైల్వే డిఆర్ఎంను కోరినట్టు చెప్పారు. రైల్వే శాఖ అనుసంధానంతో ఆర్ఎంసీచే ఈ ప్రాంతాన్ని కూడా అద్భుతమైన పార్కుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో శుభ్రం చేస్తున్నామని తెలిపారు. ఈ స్థలం ఖాళీగా ఉండటంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మార్చుకుంటున్నారని, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లు, రౌడీలు తమకు అనువైన స్థలాలుగా మార్చుకుంటున్నారని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారన్నారు. పుష్కర ప్లాజా వద్ద గతంలో దెయ్యాలు తిరుగుతున్నాయని భయపడేవారిని అటువంటి స్థలాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దామని తెలిపారు. అదేవిధంగా ఈ స్థలాన్ని కూడా 10 మందికి ఉపయోగపడేలా తీర్చిదిద్దుతామన్నారు. ఈ స్థలానికి ఒకవైపు గోదావరి నది, మరోవైపు గోదావరి రైల్వే స్టేషన్, ఇంకోవైపు పుష్కర ఘాట్ రోడ్, ఈ 3 ప్రదేశాల నుంచి ప్రజలు వచ్చేలా పార్కును అద్భుతంగా నిర్మిస్తామన్నారు. వచ్చే ఉగాది నాటికి ఇక్కడ పార్కును అంకితం చేస్తామని వివరించారు. వైసీపీ నాయకులు ఎన్వి శ్రీనివాస్, దుర్వాసుల సత్యనారాయణ, పీత రామకృష్ణ, మద్దు సతీష్ తదితరులు ఉన్నారు.
రాజమహేంద్రవరం చిత్రాంగి గెస్ట్ హౌస్కి ఆనుకుని ఉన్న రైల్వే బ్రిడ్జ్ కిందన ఉన్న ఖాళీ స్థలం. ఇప్పటిదాకా మనం చూసినట్టయితే ఇక్కడ ఒక బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లకి అడ్డా కింద ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ ప్రాంతాన్న జరుగుతూ ఉన్నాయి. పుష్కర్ ఘాట్ ఆనుకుని ఈ ప్రాంతం. మొన్ననే రైల్వే డిఆర్ఎం గారిని కూడా రిక్వెస్ట్ చేశాం. మేము ఏ రకంగా అయితే పుష్కర్ ప్లాజా దగ్గర ఆ రోడ్ని చూస్తే పూర్వం దెయ్యాలు తిరిగాయి అని చెప్తూ ఉండేవారు. మరి ఆ ప్లేస్ని ఏ రకంగా పుష్కర్ ప్లాజా కింద సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దామో ఈ ప్రాంతాన్ని కూడా రైల్వే డిపార్ట్మెంట్ని అనుసంధానం చేసుకుంటూ మున్సిపల్ కార్పొరేషన్ చేత ఈ యొక్క ప్రాంతాన్ని కూడా ఒక అద్భుతమైన పార్క్ కింద తయారు చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ఏరియాని అంతా కూడా శుభ్రం చేస్తూ ఉన్నాము. ఈ రైల్వే ప్రాంతానికి సంబంధించి నిజంగా ఎంత బాధ అనిపిస్తూ ఉందనంటే, రాజమహేంద్రవరానికి ఇంత అద్భుతమైన ప్లేసెస్ ఉన్నాయి, అసలు ఇప్పుడు దాకా ఎవ్వరు కూడా పట్టించుకున్న పాపానికి పోలా. ఇవాళ ఈ ప్రాంతంలో వచ్చి మొన్న మేము మీటింగ్ వచ్చాం. మీటింగ్ వచ్చినప్పుడు ఇవన్నీ కూడా చూసాము. ఇవన్నీ చూసి ఏంటి ఇంత దారుణంగా ఉన్నాయి, అసలు ఎందుకు దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు, దీన్ని అంతా కూడా శుభ్రం చేసి రేపు మంగళవారం నాటికి మొత్తం అంతా ఒక ఖాళీ గ్రౌండ్ కింద తయారు చేసి రైల్వే అధికారులను కూడా ఇక్కడికి వాళ్ళని కూడా పిలిపించి ఈ బ్రిడ్జ్ని సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలోని దృష్టిలో పెట్టుకుని ఏ ఏ ప్లేసెస్లో పబ్లిక్ యాక్సెస్ ఇవ్వాలి, ఏ ఏ ప్లేసెస్లో పబ్లిక్ యాక్సెస్ ఇవ్వకూడదు అని వాళ్ళతో ఒకసారి డిస్కస్ చేసి వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ బేస్ చేసుకుని మున్సిపల్ కార్పొరేషన్తో ఇది ఒక అద్భుతమైన పార్క్ కింద తయారు చేయబోతా ఉన్నాము.